హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. ఈరోజైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకు చూపిస్తానా. ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, దాంతోపాటు ఒక కామెంట్ కూడా ఇవ్వండి. మీ విలువైన లైక్ నాకైతే ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడైతే మీరు చూస్తారు కదా, డైటింగ్ చేసేవాళ్ళు, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకు ఈ రెసిపీ మంచిగా పనికొస్తుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టిన, ప్యాన్ పెట్టిన తర్వాత పల్లీలు అయితే వేసుకుంటాను. పల్లీలు మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, గిట్ల లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. పొద్దున్న లేవగానే ఆయిల్ ఫుడ్డు, ఎక్కువ మసాలాలు అయితే తీసుకోకండి. మార్నింగ్ లేవగానే హెల్తీ ఫుడ్ తీసుకోండి, ఆయిల్ లేకుండా, ఎక్కువ ఫ్రైలు చేయకుండా. చూస్తారు కదా, అవి అయితే పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. పొట్టు తీసి పక్కకైతే పెట్టుకుంటా. ఆ తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో తెల్ల అటుకులు ఉంటాయి కదా, మీకు ఇష్టం ఉంటే ఇంకా హెల్తీగా తినాలనుకుంటే రాగి అటుకులు ఉంటాయి, ఆ రాగి అటుకులు కూడా ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి లేకపోతే నార్మల్ ప పలచగుండే అటుకులైనా దొడ్డు అటుకులైనా పర్వాలేదు. ఇట్లా లో ఫ్లేమ్లో మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మస్తు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా క్రిస్పీగా అయితే అప్పటి వరకు మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత బనానా ఉంటుంది కదా, మన ఇంట్లో అయితే ఇప్పుడు మనం ఎప్పుడైతే అవైలబుల్గా ఉంటే ఎక్కువ రేట్ ఏమి ఉండదు కాబట్టి బనానాలు ఎప్పుడు కానీ పిల్లలకు రోజుకు ఒక బనానా తీసుకోవాలి, మనం కూడా తీసుకోవాలి. ఎందుకంటే మంచి హై గ్రోత్ కావడం కోసం పిల్లలకైతే మంచిగా పనికొస్తుంది, మన రింకిల్స్ రాకుండా కూడా మనకు మంచిగా పనికొస్తుంది. చూస్తారు కదా, ఇక్కడైతే ఒక బనానా తీసుకుంటానా. బనానా మంచిగా తీసుకొని మంచిగా ఫోక్తోని మంచిగా స్పూన్ ఉంటుంది కదా, దాంతో మంచిగా మనము గ్రేవీ లాగా చేసుకోవాలి, థిక్ గ్రేవీ లాగా. చూస్తారు కదా, ఇట్లయితే మనము స్మాష్ చేసుకోవాలి. ఇట్లా స్మాష్ చేసుకున్న తర్వాత ఇది పిల్లలకు టిఫిన్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. నేను ఏ విధంగా చూపిస్తానో అట్లా పిల్లలకు మంచి ఒక చిన్న టిఫిన్ బాక్స్లా రెడీ చేసి ఇచ్చినా కూడా పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈ మా ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ కూడా తినచ్చు. ఎందుకంటే హెవీ ఉంటుంది, ఎక్కువ ఆకలి కాదు. పిల్లలు ఎక్కువ కొంతమంది పిల్లలు సన్నగా ఉంటారు, వెయిట్ పెరగరు, లావు కారు. వాళ్ళు చబ్బీగా కావాలి, లావు కావాలి, అందంగా కావాలి, ఫేరుగా కావాలనుకుంటే ఇట్లాంటి ఫుడ్ ఇవ్వండి పిల్లలకు. లంచ్లో ఇచ్చినా పర్వాలేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇచ్చినా పర్వాలేదు. నాకు తెలిసి ఇది లంచ్లో ఇస్తే మంచిది, ఎందుకంటే చిన్న పిల్లలకు కదా ఎక్కువ డైజెషన్ కాదు. ఎందుకంటే మళ్ళీ లంచ్కు వాళ్ళకు బ్రేక్ఫాస్ట్కు లంచ్కు ఒక టూ టూ అవర్స్ మధ్య ఉంటుంది కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఇవ్వకుండా లంచ్లో ఇస్తే ఇంకా మంచిది. చూస్తారు కదా, మాటల్లో పడి మొత్తం కూడా నేను బనానా స్మాష్ చేసుకున్నా. ఇక్కడ మనమైతే ఫ్రై చేసుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి అయితే ఒక లేయర్లు వేస్తానా. మీరు పిల్లలకు టిఫిన్ బాక్స్లో వేయాలనుకుంటే చిన్న టిఫిన్ బాక్స్ ఉంటుంది కదా, ఆ టిఫిన్ బాక్స్లో అట్లా మనము అటుకులు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత బనానా స్మాష్ చేసింది అయితే ఒక లేయర్లు వేసుకుంటాను. చూస్తారు కదా, పిల్లలు టిఫిన్ బాక్స్లో కూడా ఇట్లనే వేయాలి. అదేవిధంగా చియా సీడ్స్, ఈ పిల్లలు చియా సీడ్స్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేదు అనుకుంటే పోమోగ్రనేట్ అట్లా ఆపిల్ ముక్కలు ఇవ్వచ్చు. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా మనం ఒక లేయర్లో వేసుకుందాం. ఈ విధంగా ఒక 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 లేయర్ ఇంతకుముందు ఎట్లా లేయర్లు వేసిందో అదే విధంగా మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తూ ఉండాలి. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఫ్రై చేసిన అటుకులు మళ్ళీ వేసుకున్నా, మళ్ళీ బనానా, మళ్ళీ చియా సీడ్స్, మీ ఇష్టం ఎట్లయినా వేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇక్కడ నేను కిష్మిషు, దాంతోపాటు టూటీ ఫ్రూటీ పిల్లలకి ఇంకా అట్రాక్ట్గా కనవడం కోసం మనం ఇట్లా కలర్ఫుల్గా ఇస్తే ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు. అదేవిధంగా మనం హెల్తీగా తీసుకోవాలి కాబట్టి ఇంకా కొన్ని యాడ్ చేసుకోవాలి. చూస్తారు కదా, బనానా కూడా వేసుకున్నాం. ఇట్లా ఒక రెండు మూడు స్టెప్పులు అయితే వేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, ఒక బనానా మస్తు హెవీ అయిపోతుంది, మస్తు కడుపు నిండినట్టు ఉంటుంది. పొద్దున పొద్దున్న బ్రేక్ఫాస్ట్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే మంచి హెల్తీగా ఉంటుంది. చూస్తారు కదా, ఇట్లయితే రెడీ చేసుకున్నా. మళ్ళీ కొద్దిగా చియా సీడ్స్ అయితే వేసుకుందాము. బనానా అయితే ఒక బనానా రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి చియా సీడ్స్ వేసేసుకుందాము. ఈ విధంగా మనం ఒక లేయర్ వెనుక ఒక లేయర్ వేసుకోవడం వల్ల మనకు అన్నీ కూడా మన ఎవ్రీ బైట్లా మనకైతే అన్నీ నోట్లోకి వెళ్ళినంత ఫీలింగ్ అయితే కలుగుతుంది. మంచిగా అనిపిస్తుంది, టేస్టీగా ఉంటుంది. క్రంచీ క్రంచీగా అటుకులు క్రంచీగా ఉంటాయి, బనానా స్మూత్గా ఉంటుంది, మస్తు టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. ఇక్కడైతే నేను పాలు పోసుకుంటానా. ఇంకా హెల్తీగా తీసుకోవాలనుకుంటే కొబ్బరి పాలు పోసుకున్నా మంచిగా ఉంటుంది. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిలో కొద్దిగా నీళ్ళు పోసి మిక్సీ పట్టేసుకొని వాటి పాలు తీసుకొని ఇట్లా తీసుకున్నా మంచిగా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు నార్మల్ వాటర్ పాని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను డెకరేషన్ కోసం డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుంటాను, పల్లీలు, డ్రై ఫ్రూట్స్. ఇంకా చూడడానికి ఎంత ఎమ్మిగా ఉన్నది, ఎంత అట్రాక్టివ్గా ఉన్నదో తినడానికి కూడా అంతే స్వీట్గా అంతే ఎమ్మిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ రోజు కూడా మీకు నేను షేర్ చేసుకుంటూ ఉంటా. డైట్ ప్లాన్ చేసేవాళ్ళు, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళకు నా వీడియోస్ అయితే మంచిగా హెల్ప్ అయితే అని హెల్ప్ అయితే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా ఎంత టెంప్టింగ్గా ఎంత ఎమ్మిగా ఉన్నదో. ఇట్లనే పిల్లలకు మీరు టిఫిన్ బాక్స్లో కూడా ఈ విధంగానే చేసి ఇవ్వండి. పిల్లలు మస్తు ఎమ్మిగా ఎమ్మిగా ఉందని చెప్పి తినేస్తారు. మీద మీరు పీనట్ ఇయ్య పీనట్ పెట్టి ఇవ్వచ్చు, లేదంటే అవాయిడ్ చేసినా పర్వాలేదు. చూస్తారు కదా, ఇది మీకు నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తలో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇంకొక మంచి రెసిపీతో మంచి
హెల్తీ రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి ఉంటా, మరి అంతవరకు ఉంటా. నమస్తే, సెలవు.